పసుపు వచ్చిందో ఇక్కడ ఈ చివరిన పెట్టిన గ్రో బ్యాగ్స్లోకి బాగానే వెళ్ళినాయి. అన్నిటిలో మొక్కలతో పాటు బాగా పోషకాలు వెళ్ళినట్టున్నాయి, బాగా వచ్చినాయి. నేను ఇక్కడ ఇంత కష్టపడి తీస్తుంటే మా వాడు చూడండి, మా చిన్నోడు వెనకాల ఏం చేస్తున్నాడో. దానికి గారం వాడే పెడుతున్నాడండి. అలా గారం పెట్టడం వల్లే అది అలా రే వచ్చేసి రెచ్చిపోతుంది ఇక్కడికి వచ్చి. ఈ మట్టిలో పడుకుంటారంటుంది, పసుపు తీసే మట్టిలోని. ఇదిగోండి ఎంత పసుపు వచ్చేసిందో. పచ్చిగించి ఈ పసుపే ఉంటుందండి ఒక కేజీ దాకానే, అంత ఎక్కువ వచ్చింది. నేను ఇందులో వేసేస్తాను ఇదంతా తీసేసి. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya, welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా? పసుపు harvest అండి. లాస్ట్ ఇయర్ అయితే అసలు మామూలుగా కాదు, ఇప్పటికీ కూడా పసుపు ఉంది నా దగ్గర, ఒక అర కేజీ పసుపు అయితే ఉంది. కానీ కానీ ఈ సంవత్సరం ఎందుకో నాకు మొక్కలు చూడాలి, ఏదైనా భూమిలో పండించేది ఆశ్చర్యంగానే అనిపిస్తుంది, ఒక్కోసారి డిసప్పాయింట్ కూడా అవుతాం, ఎందుకంటే ఊరకపోతే అంతే కదా, ఫీల్ అవుతాం కదా. కానీ చూడాలి, చాలా గ్రో బ్యాగ్స్ లోనే పెట్టాను, కొన్ని టబ్బుల్లో కూడా కొన్ని పెట్టాను, చూద్దాము. నా ఒక్కదాని వల్ల అయితే నేను అవి లెగతీయలేనండి, నాకు సరిపోవట్లేదు శక్తి అయితేనే. మా చిన్నోడిని రమ్మంటాను ఎప్పుడు, వాడితో అయితే నాకు చిన్న సెంటిమెంట్ అన్నమాట, ఎందుకంటే ఈల్డ్ బాగా తీసుకుంటాం అన్నది ఒక మా ఇద్దరిది ఒక హిట్ కాంబినేషన్ అని నేను అనుకుంటున్నాను. మరి మీరేం చెప్తారో చెప్పండి. మా చిన్నోడైతే కింద ఉన్నాడు, మా పెద్దోడైతే వీడియో తీస్తున్నాడు. ఇప్పుడు వాడిని కేకేస్తాను కిందకి వెళ్ళి ఒక్క ఫైవ్ మినిట్స్లో మళ్ళీ వచ్చేస్తాను. ఇదిగోండి ఇక్కడ గ్రో బ్యాగ్స్ వెనకాల పెట్టాను, ఇవన్నీ తీసేద్దాం. ఈ టబ్లో కూడా ఉంది, ఎక్కడ పడితే అక్కడ తులసి మొక్కలు అయితే బాగా వచ్చేసినాయి. ఈ టబ్లో కూడా ఉన్నాయి, కస్తూరి బెండ పెట్టాను కదా, ఇంక ఈ మొక్క కూడా తీసేస్తున్నాను. ఇంకా ఇప్పుడు చిన్నోడా రామ్మా, దా మామయ్యలో, ఎంతసేపు ఇందరూ వచ్చి నువ్వు అక్కడే నుంచి ఉంటే ఎలా తెలుస్తుంది రా నువ్వు వచ్చినట్టు. ఉందా. ఇదిగోండి ఈ టబ్బు తీసేస్తున్నాము, ఓన్లీ టబ్బులో పసుపే పెట్టాము. దా పట్టుకో, కొంచెం నల్లమట్టి మాలని బరువు ఉంటుందండి, ఇక్కడే పెట్టేద్దాం. ఈ తులసి మొక్క లాగేమ్మా నువ్వు, నువ్వు లాగే, నేను ముట్టుకు లాగను. పసుపు మట్టికి మంచి స్మెల్ వచ్చేస్తుంది కదా.
అవును.
ఇదిగో ఇక్కడ కూడా ఉన్నాయి. అమ్మా మా చిన్నోడు ఉన్నాడు కాబట్టి సరే. అయ్యయ్యో అందులో క్యాప్సికమ్ మొక్క పెట్టాను రా.
ఏమవలేదు, ఏమవలేదు.
నువ్వు దాని మీద పెట్టకు నాన్న. ఇప్పుడు చిక్కుడు పాదు కూడా తీసేద్దాం, ఇందులో మళ్ళీ చిక్కుడు పాదు కూడా వచ్చింది ఆ బ్యాగ్లో కూడా. తీసాను. ఇదేమో పొట్లకాయ పాదు, ఎలా పడితే అలా పాకేసినాయిరా ఇవన్నీ. నేను ఎలా పట్టుకుంటానో నువ్వు ఆ పని చూడు.
నాకు అలా అందివ్వాలి, అది అందివ్వాలి, లేదా ఆయన మొక్క పడిపోవాలి.
ఇదిగో ఇవి కర్రలు పెట్టి మరీ నిలబెట్టాం మనం, బరువు ఉంటాయి కొంచెం నల్లమట్టి కదా. ముందు అవి దిమ్మరించేద్దాం, ఆ తర్వాత ఇదిగో ఇది ఒక బ్యాగ్, ఆ తర్వాత ఇంకా ఉన్న బ్యాగులు తీసుకొద్దాం, ఓకేనా? అది కూడా తెచ్చి. లాస్ట్ ఇయర్ నువ్వు నేనే.
జాగ్రత్త జాగ్రత్త, పొట్లపాదు పొట్లకాయలు ఉన్నాయి, ఇక్కడే దిమ్మరించేద్దాము.
పసుపు మాత్రం బాగా అయింది.
వాసన ఘాటు మామూలుగా లేదు స్మెల్ కదా.
చాలా పసుపు వాసన వస్తుంది.
ఇదిగోండి, ఇవి మిత్ర పురుగులనే అనుకుంటున్నాను నేను. ఇవి నాకు కామెంట్లో చెప్పండి, సీనియర్స్ బాగా తెలుస్తుంది కదా. ఇవి ఉంటే మన గార్డెన్ చాలా బాగుంటుందని నాకు నాకు తెలుసు కొంచెం, అవో కాదో చెప్పండి. ఇదిగోండి పసుపు అయితే మంచి స్మెల్ వస్తుంది, అది పీలుస్తూ ఉన్నాను. మధ్యలో రెండు షాట్లు అయితే తీసుకున్నానండి. ఇప్పుడైతే ఇవి ఉన్నాయి కదండి, ఇవి ఏమీ రావు కదా మొక్కలు అనుకుంటున్నావా, ఇవి కూడా మొక్కలు వచ్చేస్తున్నాయండి. నేను అలా కొన్ని మామూలుగా పసుపు సాయిలు తీసేసిన తర్వాత మళ్ళీ పసుపు పెట్టకుండా వేరే వేరే మొక్కలు పెట్టానమాట, అందులో వచ్చేసినాయండి. ఇవి ఉండడం వల్లే, వీటి వల్ల కూడా కొన్ని మొక్కలు అయితే వస్తున్నాయి, ఒక్కోటి రెండేసి వస్తున్నాయి. చూపిస్తాను మీకు అవి కూడానే. అందులో మరి ఊరినాయో లేదో నాకు తెలీదు. ఇది కొంచెం మట్టి మట్టికి గడ్డగట్టేసింది రూట్స్ అన్నీ, అసలు ఎంత ఊరిందో కూడా తెలియట్లేదు, పైకి కనపట్లేదు. విడదీద్దాం. చిన్నడా రావాలి నువ్వు, లాస్ట్ ఇయర్
మొక్కలు అయిపోతుంది, మొక్కలు మిస్ చేస్తున్నారు, మట్టిలో వేస్తున్నారు, తీసేయండి.
తీసానా
అదిగో మట్టిలో ఉన్నాయి, ఎప్పటికప్పుడు ఒక ఒక గిన్నెలో పెట్టుకోండి, లేదా టబ్బులు వేసేయండి మొత్తం.
ఇది ఉండు చెప్తాను.
ఈ టబ్బులోకి వేసేద్దాం.
పసుపు కొంపు భలే ఉంది వాసన అయితే, మంచి ఘాటైన వాసన వస్తుంది కదా.
చాలా మంచి స్మెల్, పచ్చి పసుపు స్మెల్.
అవును, ఇంకా లాస్ట్ ఇయర్ది మనకి ఇంకా కొంచెం ఉంది, ఒక అర కేజీ పావు అంతే, అర కేజీ ఉంటుంది, పావు కేజీ కాదు కానీ. ఇదిగోండి కొమ్ములైతే టబ్బుల్లో కన్నా నాకేంటో కవర్లోనే బాగా వచ్చినట్టున్నాయి నాన్న.
చూద్దాం అది కూడా, అంటే లాస్ట్ ఇయర్ మొత్తం అన్ని కవర్లే మరి, కానీ ఎక్కువ మొక్కలు పెట్టామమ్మా.
అవును, లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ ఏంటంటే ఎండ అది తగిలింది, ఇప్పుడు ఈసారి కొంచెం పోషకాలు కూడా తక్కువ అనిపిస్తుంది.
ఎప్పటికప్పుడు ఇందులోకి వేసేయమ్మా.
చూద్దాం, కొంచెం తక్కువ కూడా పెట్టాను అనుకుంటున్నాను లాస్ట్ ఇయర్ మీద, తగ్గించేసానండి కొంచెం పసుపు పెట్టడం కూడా. ఇదిగోండి ఒక్కొక్క మొక్క మట్టిని బట్టి మీరు చెప్పేచ్చు, మాది నల్ల మట్టి కదా, కొంచెం ఇలాగే ఉంటుంది అన్నమాట. ఆ కంపోస్ట్లు వేసేసి పండించుకుంటూ ఉంటాను నేను, ఏ ఒకటి కౌ మాన్యూర్ ఏదో ఒకటి వేసుకుంటూని. ఇంత కూడా వేస్ట్ చేయను నేను ఇప్పుడు పసుపు అయితేనే.
ఇది కూడా తీసేయమ్మా, మళ్ళీ అయ్యే మట్టిలోకి అప్పుడు పోతాయి.
తీసేస్తాను.
ఇది
తమ్ముడు నిలబెట్టారా?
అన్నయ్య ఏదో చెప్తున్నాడు కదరా,
అదే నిలబెట్టేసి ఉంచి ఏమైంది?
నువ్వు కూడా వచ్చి హెల్ప్ చేయి నాకు, లేదా అన్నయ్య తీస్తాడు, అన్నయ్య వస్తాడు లేకపోతే. అమ్మో అంట అమ్మో.
ఇంకా మా అక్కడ కొమ్మ ఉంది, ఇంకా లేవు మట్టిలో అదవుతుంది.
ఇంకేమైనా ఉన్నాయా? ఇలా మళ్ళీ మట్టిలో కలిపితే మొక్కలు వచ్చేస్తాయి మనకి. ఇది కూడా పక్కన పెడతాను.
పంపేస్తున్నాను ఇది కూడా.
ఏది ఇంకా ఉంది ఇది harvest, ఇదేం తక్కువేమి లేదమ్మా. ఇదిగో చాలా పెట్టినట్టున్నాను ఇందులోనే నేను, బ్లాక్ టబ్లోనే. ఒక్కొక్క కొమ్మకి అదే ఒక్కొక్క మొక్కకి అంతంత వచ్చినాయి మాట, అన్ని కొమ్మలు వచ్చినాయి. చూద్దాం. ఇదిగోండి పెద్దగానే వచ్చినాయండి.
మన దగ్గర ఇక్కడ కాసే పసుపు సన్నంగా పొడుగ్గా కాస్తుంది కదమ్మా మనది.
అంటే విత్తనాలు రకం ఉంటుందంట మా పసుపులో కూడాని, లావు పసుపు ఉంటుందంట, అలాగే కస్తూరి పసుపు ఒకటి ఉంటుంది. మామూలుగా ఏ రకాలైతే ఉన్నాయంట పసుపులో. అది లావుగా కాస్తుందంట ఓ పసుపు అయితేనే, ఇంకా కొమ్ములు బాగా పసుపు ఎక్కువ అవుతుందంట అదైతే. అది రైతులు ఎక్కువ పండిస్తారనుకుంటా, కాటా కూడా బాగా వస్తుంది బరువు. ఒకసారి చూపించి ఎంత వచ్చిందో మన వాళ్ళు చూస్తారు.
బల్బ్స్ ఉన్నాయి, బల్బ్స్.
అవి ఉన్నాయి కానీ అవి ఎక్కువ వాటర్ స్టోర్ చేసుకోవడానికి ఉంటాయి అనుకుంటా అవి.
దాన్ని నెక్స్ట్ అబ్బేసి
ఇదిగో పసుపు అయితే అనుకున్న దాని మీద కొంచెం తక్కువగానే అనిపిస్తుంది, చూద్దాం. అవి కూడా వేసాను ఆ గ్రో బ్యాగ్స్ కూడా.
ఎలా అంది అన్నీ
ఇదిగోండి ఇది కూడా చూద్దాము, ఈ గ్రో బ్యాగ్లో కూడా ఏమన్నా కాసినాయో లేదో. ఇది బాగా వచ్చినాయండి, అస్తంలో బాగానే వచ్చింది ఇది. ఇవి కూడా తీసేస్తాను, తీసేసి చూపిస్తాను మీకు. నేను ఇది harvest చేస్తున్నాను, పసుపు harvest. ఏయ్ మట్లో ఆడుకో నాడు, నువ్వు అందులో పడుకోవడానికి చేస్తున్నావు కదా ఈ పని. ఇదిగోండి వచ్చేసింది, మొదలెడుతుంది అన్నమాట. ఇంకా అడ్డంగానే
మొత్తం వీడియో కూడా అడ్డుకొచ్చేస్తుంది, వీడియో తినేయడానికి కూడా అడ్డు ఉంటుంది ఫుల్గాని.
పైకి వచ్చేస్తుంది. ఎప్పుడు చూస్తుందో మరి తెలియట్లేదు, ఇది చూడకుండానే పైకి వస్తున్నాం. ఎక్కడికి ఎక్కేస్తావు? ఇదిగోండి ఇంకా అసలైన బ్యాగులు అక్కడ ఉన్నాయన్నమాట. చిన్నోడా అవి కూడా తెచ్చేయమ్మా ఇక్కడికి. ఇవన్నీ కూడా పెట్టామమ్మా, అన్నీ కవర్లోనే పెట్టాం ఈసారి.
ఇంకా ఉన్నాయి కదమ్మా.
ఉన్నాయి దా తీనానా, అవి తీసుకొచ్చేలాగా.
ఇదిగోండి మా వాడైతే అలిసిపోయాడు, ఇంకా వెళ్ళిపోతాను బాబోయ్ నా వల్ల కాదంటున్నాడు. మరి పని అంటే ఇలాగే ఉంటుందండి, మనకేమో మనుషులు దొరకరు, ఇక్కడ ఇబ్బంది పడాలి, ఇంకా మేమే చేసుకోవాలి. అందుకో కొంత నలుగుతున్నాము. ఇంకా వాడికైతే నాలుగు బ్యాగులు వేసేటప్పటికే అయిపోయింది. ఈ కవర్లో పర్వాలేదు లేరా.
ఇంకో ఇది వాడమ్మా.
ఇదిగోండి పసుపు అయితే ఒక్క నిమిషం, పెద్ద మట్టి ఏమీ లేదులేండి, కొద్దిగా ఉందంతే మట్టిలో. ఎర్త్వామ్స్ కూడా అక్కడక్కడ ఉన్నాయి, చీమలు ఎక్కువగా ఉన్నాయండి బాగానే. నెక్స్ట్ ఇది ఇది తీద్దాం. ఇదిగోండి
అబ్బా కానీ మంచి వాసన వస్తుంది కదమ్మా.
చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇది పీలిస్తే కూడా మంచిది మనకి. ఈ పసుపు కొమ్ములతోటండి ఇలా ఇలా వచ్చిన తర్వాత చాలామంది మార్వాడీస్ అయితే కూర వండుకుంటారంటండి, పచ్చిగించి వస్తుందంట. మరి ఎక్కడి నుంచి వస్తుందో పసుపు తెలియదు కానీ ఇలాగా కోరుకుని వండుకుంటారంట. నేను వండుకుంటే అంటే సంవత్సరానికి ఒకసారి అలా తింటారంట మంచిదని చెప్పేసి. నేను వీలైతే వండుదాం అనుకుంటున్నాను. మనకు ఎలాగో ఉంది కాబట్టి పసుపు, ఈ పచ్చి పసుపు పట్టుకెళ్ళి తింటారా? వండనా?
ట్రై చేద్దాం.
అసలు పసుపు స్మెల్ ఏమీ రాదంటమ్మా నూనెలో మగ్గబెట్టేస్తేనే. పసుపు కూర అయితే చేస్తానండి ఖచ్చితంగానే, లైఫ్ స్టైల్లో పెడతాను చూడండి. ఖచ్చితంగా ఇంత కోరుకునైనా మనం చేసుకుని ఇంత కూరైనా తినాలంట. సంవత్సరానికి ఒకసారి తింటే మన హెల్త్ విషయంలో చాలా మంచిదంట ఇది. ఇదిగోండి ఎత్తవంశ ఎన్ని ఉన్నాయి చూసారా, అందులోనే ఉన్నాయి. నిర్జీవం అయిపోయింది కదా ఒక్కొక్క మట్టిలోని, అంటే నీళ్ళు పట్టలేదు కదా, కొన్ని వెళ్ళిపోయినాయి. పొడి మట్టి తడి మట్టిలో ప్రతి దాంట్లోనే ఉన్నాయి. ఇదిగోండి ఇది బాగా ఊరింది పసుపు, బాగా లావు వచ్చినాయి అమ్మా.
ఇది బాగా ఊరింది అన్నిటికన్నా.
అన్నిటికన్నా బాగా ఊరినాయి. అంటే ఇది వీటికి వెళ్ళినాయి మాట. అంటే సుతనున్నాయి కదా ఇక్కడ,
ఎండ బాగా తగిలింది వీటికి.
ఎండ తగిలింది. ఎండ అవసరం లేదంటారు మరి పసుపుకి. కొంచెం పోషకాలు కూడా అందినట్టున్నాయి. అటు పక్కన చివరన ఉండడం వల్ల వాటికి ఏమి వేయలేదులే నేను. ఇప్పుడు ఈ గ్రో బ్యాగ్ కూడా చూద్దాం. నాలుగు గ్రో బ్యాగుల్లో కూడా బాగానే వచ్చినాయి. పసుపు అయితే బాగా వచ్చింది. ఇది ఎత్తవంశం ఎక్కువ ఉన్నాయండి, బాగా ఉన్నాయి ఇందులో. పసుపు వచ్చిందో ఇక్కడ ఈ చివరిన పెట్టిన గ్రో బ్యాగ్స్లోకి బాగానే వెళ్ళినాయి. అన్నిటిలో మొక్కలతో పాటు బాగా పోషకాలు వెళ్ళినట్టున్నాయి, బాగా వచ్చినాయి. నేను ఇక్కడ ఇంత కష్టపడి తీస్తుంటే మా వాడు చూడండి, మా చిన్నోడు వెనకాల ఏం చేస్తున్నాడో. దానికి గారం వాడే పెడుతున్నాడండి. అలా గారం పెట్టడం వల్లే అది అలా రే వచ్చేసి రెచ్చిపోతుంది ఇక్కడికి వచ్చి. ఈ మట్టిలో పడుకుంటారంటుంది, పసుపు తీసే మట్టిలోని. ఇదిగోండి ఎంత పసుపు వచ్చేసిందో. పచ్చిగించి ఈ పసుపే ఉంటుందండి ఒక కేజీ దాకానే, అంత ఎక్కువ వచ్చింది. నేను ఇందులో వేసేస్తాను ఇదంతా తీసేసి. ఇదిగోండి ఇక్కడ కూడా ఇంకో గ్రో బ్యాగ్ మాట. ఇది తమ్ముడు అన్నీ ఒకేసారి వేసేసాడు.
అవును, ఇది నాలుగు గ్రో బ్యాగ్, నాలుగు గ్రో బ్యాగులు మేము దిమ్మర పోతాం.
తీయడం నాలుగోది ఇది.
నాలుగోది
ఇందులో ఏకమైపు అసలు కనబడుతుందా నాలుగో గ్రో బ్యాగ్?
ఇందాక స్టార్టింగ్లో కనిపించింది రామ్మ, చిన్న మొక్కలాగా, అంటే ఏదో ఒక మట్టి గుంపులా కనిపించింది, మట్టి గుట్టలా కనిపించింది.
చీమలు వచ్చేసినాయి. ఈ చీమలు ఉంటే ఎత్తవంశం తింటాయి మళ్ళీ. ఇదిగోండి ఎత్తవంశం
ఇంకా ఉంది లోపలికి మట్టి అందులో.
ఉన్నాయి కదా,
ఇలాగే కప్పడిపోతాయి, ఇరిగిపోయి.
ఇట్టే ఇరిగిపోతున్నాయి.
బాగానే వచ్చింది బాబు.
పసుపు వచ్చింది
ఇంకా చాలా గ్రో బ్యాగ్లు ఉన్నాయి కదా.
ఉన్నాయి. ఇంక ఇక్కడ ఇక్కడతోటి ఇదైతే ఫినిష్ అయింది. ఇదిగోండి పసుపు మొక్కలు. ఇప్పుడు ఇవి ఉండడం వల్లే తెలుస్తున్నాయి ఇందులో ఏం పెట్టామన్నది. ఇప్పుడు ఇది కూడా బయటికి తీయాలి, కానీ ఇందులో చిక్కుడు పోదు ఉంది.
కంపోస్ట్ బోల్డంత
ఇంక తీసేయాలా? తీసేయాలి, ఇంక చిక్కుడు పోదు తప్పదు. దిమ్మరించి ఇప్పుడు ఉంటుందండి నాకు అసలు పని. ఈ పసుపు harvest చేయడం ఒక ఎత్తు అయితే, మళ్ళీ ఈ సాయిల్ని కలపడం, మళ్ళీ వేరే దాంట్లో వేయడం అసలు ఎత్తు అది. ఇంకా అప్పుడు ఉంటుంది మాకు.
ఆల్రెడీ వచ్చి అరగంట అయింది.
అరగంట అయిందా? కింద ఏం వర్క్ ఉందా ఏంటి? పెద్ద లెక్కెత్తున్నావు.
నా వీడియో చేయడం మానేసి మరి వస్తుంది తెలుసమ్మా వీడియో రికార్డింగ్కి.
అవునమ్మా, నువ్వు గుడ్ బాయ్.
ఇది కస్తూరి బెండ పెట్టింది కదా, అందుకే బుల్లి బుల్లిగా వచ్చింది మొత్తం.
అవును, అందుకే అలా ఉంది.
బలవంతా అదే తీసేసుకుంది కస్తూరి బెండ.
అవును, ఇది ఏమి రేనింపు లేదు. పోన్లే ఇంకా బెండకాయలైనా harvest చేసుకుంటున్నాను కదా అని.
కానీ బెండకాయలు చాలా బాగా కాసినాయి అమ్మ. మరి బుల్లి బుల్లి వచ్చినాయి.
ఒక్క మొక్క అయినా కానీ చాలా బాగా వచ్చినాయి. ఇవి చిన్న చిన్నగా వచ్చినాయి, ఇంకా ఇంకా అవి అవి పెరిగిపోయినాయి, ఇంకా ఇది తగ్గిందన్నమాట.
ఇంకంతేలే.
ఇవన్నీ పక్కన పెట్టేస్తాను.
ఇంకా అదొకటి ఆ టబ్బు కూడా తీసాము. ఇంకా ఉందా ఇందులో?
అంటే ఈ మోడ్లు ఉన్నాయి కదా, మళ్ళీ ఎందులో వేసినా మొక్కలు వచ్చేస్తాయి, అందుకని తీసేస్తున్నాను అనమాట. ఇవి చిన్న చిన్నగా పెరిగినాయి మొక్కలే, మనకు తెలిసిపోతాయి harvest చేసుకున్నప్పుడు మనం మొక్కను బట్టి ఈల్డ్ చెప్పేయచ్చు మనం. ఇదిగో
ఇది ఇంకో డబ్బు. దెబ్బకి నీరసం వచ్చింది.
వచ్చింది అది.
harvest చేసి నీరసం వచ్చింది.
ఇందులో కూడా చిక్కుడు పాదు ఎక్కువ వచ్చేసింది.
అవును, మిగతా మొక్కలతో పాటు సరిగ్గా రాలేదమ్మా. ఓన్లీ పసుపు అయితేనే బాగా కాసింది.
అవును,
ఇంకా ఉన్న మొక్కలు ఉంటే సరిగ్గా రాలేదు.
సరిపోలేదు మాట.
ఇంకా చిన్నగా వచ్చినాయి
ఏదో కాసానమ్మా అన్నట్టుగా ఊరిని.
బుల్లి బుల్లి.
ఈసారి
ఇంకా ఇంకా ఉంది అందులో.
ఉందా? ఇదిగోండి ఇక్కడే వేసేసాను. ముందు కందది వేసినప్పుడు harvest చేసినప్పుడు మట్టి అది ఎండలో వేసేద్దామని ఇంకా అలా ఆరబెట్టేసి ఉంచాను. ఇక్కడ ఇంకా మూడు బ్యాగ్ నాలుగు బ్యాగులు ఉన్నాయి. నాలుగమ్మా మూడా? మూడే. ఇప్పుడు నువ్వు వేసి మూడు నా నాలుగు బ్యాగులు అండి.
వెనకాల బ్యాగ్ ఉంది.
ఇక్కడ ఇంకా నాలుగు బ్యాగులు ఉన్నాయి. ఇవి కాకుండా ఈ కుండీలో కూడా ఉంది, తవ్వేస్తాను కొద్దిగా ఉంటేనే. ఇంకా ఆ కుండీలోనే ఆ కుండీలో కూడా ఉన్నాయి, అక్కడక్కడ గ్రో బ్యాగుల్లో ఉన్నాయి. మా సాయిరాం నవ్వుతున్నాడు, ఈ నాలుగే అని చెప్పి ఇన్ని చెప్తుంది ఏంటి అమ్మ అని. అప్పుడప్పుడు పెట్టానండి అక్కడక్కడని. పోనీ నాలుగైదు దుంపలు వచ్చినాయి, ఎందుకంటే ఉంచితే మళ్ళీ మొక్కలు వచ్చేస్తాయి కదా, వేరే మొక్కలు పెరగవు. ఓ కానీ ఇదిగో ఇది ఈ గ్రో బ్యాగ్ కూడా.
కాసింది అనుకుంటున్నా. ఇదా
మరి అది కూడా అదే పసుపే, కానీ పసుపు కన్నా ఎక్కువ అందులో చిలకడ దుంప కనబడుతుంది, తులసి మొక్క కనబడుతుంది. నువ్వు ఎక్కడికి వస్తావు? ఆడ వెనకాల ఎందుకు తయారయ్యావు నువ్వు? చూసావా మామయ్యలో, నీ వల్లే కదా అది బాగా అల్లరే నేర్చేసుకుంది నీ వల్లే.
ఏం చేసావు నువ్వు? చిలకడ దుంప ఉంది, చిలకడ దుంప.
ఈ చిన్న దుంప ఉంది పసుపు, ఇదిగో ఇందులో ఉంది. ఇది ఎక్కడుంటే అక్కడ పడుకు. కర్ర ఇది అసలు భయం ఉందా నీకు? కర్ర తీసుకొస్తున్నానుండు నీకు అసలు. ఓయ్ ఆ టబ్బు తీసుకొచ్చినాను, ఆ టబ్బు అక్కడే వదిలేస్తాం మనం. చా
ఇంకా తీసేయమ్మ, తీసి చూపిద్దాం.
ఇదిగోండి, ఇందులో సూర్యనామ చెర్రీ మొక్కలు దానికి అయ్యే వచ్చేసినాయండి. ఏ చిన్న చిన్నవి ఉండిపోయినాయేమో. ఇప్పుడు నాకు ఇది పెద్ద టాస్క్ ఏమో ఓ రకంగా చెప్పాలంటే. మొక్క ఏమో చక్కగా పెరిగి గ్రోత్లో ఉన్న గ్రోత్లో ఉన్న టైంలో ఇప్పుడు ఈ సాయిల్ని మళ్ళీ అంతా లాగాలి. ఇంకా ఎక్కడుందో ఏంటో కూడా తెలీదు, ఎలా ఊరిందో కూడాని. ఇదిగోండి, ర్యాండమ్గా పడి మొలిసినాయి అన్నమాట పసుపు అయితేని. ఆ మొక్క గురించి నీళ్ళు పట్టాను, అందుకని తడిగా ఉంది. ఇంకా ఇక్కడ కూడా చాలా వరకు ఉంటే తీసేసాను, మళ్ళీ మొలకలు వచ్చేసి మళ్ళీ మొక్కలు వచ్చేస్తాయని. ఇందులో కూడా ఉన్నాయండి పసుపు మొక్కలు, చూసారు కదా. ఇందులో మరి ఊరిందో లేదో నాకు తెలియదు కానీ
ఇంకా చాలా చిన్న పచ్చిగా ఉన్నాయి అవి.
పచ్చిగా ఉన్నాయి కానమ్మా. ఇదిగోండి ఎత్తమాంస చూడండి ఎంత పెద్దవి ఉన్నాయో. అసలు ఎలా ఉండడం వల్లే మనకి అవి, ఇదిగోండి ఎంత పెద్దవి ఉన్నాయో చూసారా. సాయిల్ మనకి గుల్ల చేస్తుంది అన్నమాట. ఇదిగోండి పసుపు ఇరిగిపోతున్నాయి నేను తీసే లోపలనే,
అలా మొక్క బయట తీసుకొచ్చాయమ్మా.
అంటే మా సగానికి వచ్చేస్తుందమ్మా. ఇది బాగా ఊరింది ఇందులోది కదా, ఇందాక తీసిన దాంట్లోది బాగా ఊరింది, ఇది కూడా చాలా బాగా ఊరింది. ఇదిగోండి వాటికాడికి పడిన దాంట్లోని చక్కగా కాసేసి లోపల ఊరిపోయినాయి. అది కూడా అంతేనండి, దానికి అయ్యి వచ్చినాయి. ఇదిగోండి ఇవి ఇవి వీటితో పాటే వేసేసాను, మొక్కలు ఏమి రావు కదా అన్నట్టుగాని. అందులో మరి మొక్కలు వస్తున్నాయండి.
లేకపోతే మనం పసుపు మర్చిపోవడం వల్ల ఏమన్నా వస్తున్నాయి. అందులో పసుపు ఉండిపోద్ది కదా, మేము మనం చూడలేనిది.
అలా అంటావా ఏమో, నాకు ఎక్కువ శాతం కలిపేటప్పుడు నేను చూసుకునే కలిపానమ్మా సాయిలు పెట్టేటప్పుడు. సరేలే ఏమో అలా కూడా అయి ఉండొచ్చేమో.
మనం కంప్లీట్గా చూడలేం కదా.
అదే నిజమేలే. ఇవన్నీ తీసేద్దాం.
ఇప్పుడు గార్డెన్ సర్దాలి తర్వాత.
ఫస్ట్ ఇయర్ మీద పసుపు మరి ఈ సంవత్సరం ఎంత పండించామో తెలియదండి, చూద్దాము. కాటా పెడితేనే తెలుస్తుంది కదా. జీరో పెట్టాను, దీని వెయిట్ కూడా మరి చూడాలి కదా. అది నొక్కేసాయి,
ఒకసారి చేసేసామంటే ఏం చేసేస్తాను, పళ్ళు జీరో చేస్తాను.
జీరో చేస్తావా? పసుపు వేయాలి కదా, పెద్ద మట్టి అది లేదండి. సాయిల్ మీరు చూస్తే తెలిసిపోతుంది కదా అవి. అయ్యో పొట్లకాయ పిండి ఎక్కడో రాల్చేసాం.
మొత్తం పడుతుంది ఏంటమ్మా? పట్టదు, అలా చేత్తోనే కొంచెం కొంచెం పోయేలాగా. చాలమ్మా, కాలు చేత్తేద్దాం.
చూడు,
ఇప్పటికి
ఇప్పటికి
ఐదు కేజీల మూడు వందల డెబ్బై రెండు గ్రాములు వచ్చింది ఈ పసుపు అంతా కలిపి.
ఐదు ఐదు కేజీలు వచ్చిందా?
ఐదు కేజీలు మూడు వందల డెబ్బై గ్రాములు. ఇంకో డబ్బులు పోసాము, ఇది మళ్ళీ పెడదాం.
ఎందుకు ఇంకా వేసేయచ్చు, మొత్తం పట్టేస్తుంది,
సరే వేసాము. అయితే చేత్తో పోతుంది.
సగం అవుతుంది మనకి పసుపు. ఇప్పుడు ఉడకపెట్టి ఎండబెట్టి చేసేటప్పటికి బాగా తగ్గుతుంది మనకి. ఈ పచ్చి పసుపు కాబట్టి మనకి ఎంత బరువు తెలుస్తుంది.
కొద్దిగా పక్కకే వేయచ్చు,
ఎటు జరుపు కొంచెం మొత్తం చూద్దాం, ఇవి తీసేద్దాం.
ఇటు పక్క. ఏడు కేజీలు ఏడు వందల గ్రాములు వచ్చింది ఇప్పుడు.
ఇదిగోండి ఇంకా లాస్ట్ మొత్తం ఇంకా అన్నీ ఎక్కడే ఉన్నాయి అన్నీ కూడా తీసేసాను. ఎన్ని ఎన్ని కేజీలు వచ్చిందమ్మా?
కరెక్ట్గా ఎనిమిది కేజీల ఎనిమిది వందల యాభై ఎనిమిది గ్రాములు వచ్చింది.
ఎంత ఒక రెండు వందల గ్రాములు తక్కువ తొమ్మిది కేజీలు అనుకోండి, ఆల్మోస్ట్ తొమ్మిది కేజీలు అండి.
తొమ్మిది కేజీలు ఆల్మోస్ట్.
ఇంకా ఇప్పుడు సాయంత్రం అయిపోయింది harvest అయ్యేటప్పటికి. ఇన్ని కేజీలు పసుపు అయితే తీసుకున్నామంటే ఇంకా అసలు మామూలుగా అనిపించట్లేదు, సంతోషం అయితేనే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీకు కూడా ఎలా అనిపిస్తుందో నాకు కామెంట్ ద్వారా చెప్పండి. ఎంత బాగా వచ్చిందో చూసారా పంట అయితేని. అంటే లాస్ట్ ఇయర్ అయితే ఇంకా వేరు వేరు గ్రో బ్యాగ్స్లో అది కూడా పెట్టాను, ఇంకా చాలా బాగా వచ్చింది లాస్ట్ ఇయర్ అయితే నాకు గుర్తుంది. ఈ ఇయర్ కొంచెం తగ్గించాననే చెప్పచ్చు పసుపు కూడాని. అందులో అటు సైడ్ పెట్టడం వల్ల వెనకాల నాలుగు గ్రో బ్యాగ్స్లోది పెద్ద పసుపు రాలేదనిపించింది. ఇక్కడ పెట్టిన పసుపు అంతా చాలా బాగా వచ్చేసింది. అలాగే అక్కడ పెట్టిన కూడా పసుపు అంటే ఎండ తగిన ప్లేస్లో బాగా వచ్చిందండి. కొంచెం కంపోస్ట్లు అయ్యి వెళ్ళి అన్నిని. మొత్తం మీద ఏదైతే లేండి, ఈసారి అయితే గార్డెన్లో తొమ్మిది కేజీలు పసుపు అయితే harvest చేసామండి. మళ్ళీ దీన్ని ఉడకబెట్టి మళ్ళీ ఎండబెట్టి తర్వాత పొడి చేసేటప్పటికి మరి ఎంత వస్తుందో, కానీ ఈ సంవత్సరానికి కూడా మాకు సరిపోద్ది పసుపు అయితేని. ఒబ్బడి చేసేస్తాను ఇది కూడాని. ఆర్గానిక్గా పండిస్తున్నాం కదా, ఎంత వచ్చినా ఆనందమే. ఈసారి ఇంకా కవర్లు కాకుండా ఇంకా టబ్బుల్లోనే పెట్టేద్దాం అనుకుంటున్నాను. చూస్తాను నెక్స్ట్ టైం మళ్ళీ ఎక్కడ పెట్టాలో ఏంటనేది మళ్ళీ దీనికంటూ ప్లేస్ కేటాయించాలి. కానీ పసుపు మటుకి మంచి సువాసన వస్తుంది. ఆర్గానిక్గా పండిస్తున్నాం మేము, మన కష్టంతో ఇంత harvest చేసి ఇన్ని నెలలు పెంచి ఆ పసుపు ఎంత అబ్బరంగా అనిపిస్తుంది అంటే మన వాళ్ళకే తెలుస్తుంది, అది పండించే వాళ్ళకే చాలా అబ్బరంగా అనిపిస్తుంది. కాబట్టి మీరు కూడా ఇంకా స్టార్ట్ చేయకపోతే స్టార్ట్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.